Hi, hello, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ 120 గజాల ఉత్తరం ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 120 గజాలు, గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, ఉత్తరం ఫేసు చూడొచ్చు. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. 1 మంత్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సైడ్స్ అందించారు. అలాగే కామన్ బాత్రూము, ఇది హాలు, టీవీ యూనిట్ అండి. మొత్తం 2 bhk అండి. మొత్తం 120 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ తాడిగడప నుంచి పులపాకిళ్ళ రోడ్ అండి. సిఆర్డీ అప్రూవల్ ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. ఇంటి ముందు 40 ఫీట్ రోడ్ అండి. ఈ బెడ్రూమ్లో సామాన్లు ఉండటం వల్ల తీయలేకపోయాము వీడియో. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది మనకు సేల్కి వచ్చిందండి. ఇది దీని ధర 65 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. 65 లక్షలు చెప్తున్నారు. 120 గజాలు, ఉత్తరం ఫేసు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. విత్ కబోర్డ్స్తో 65 లక్షలు చెప్తున్నారండి. కబోర్డ్స్ వర్క్ కూడా చేయిస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందిస్తాను. ఇదంతా వాష్ ఏరియా అండి, చూడొచ్చు. ఇంటి ముందు 40 feet road, CRD approval plan ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ తాడిగడప నుంచి పులపాకెళ్ళ రోడ్డు అండి. రెయిన్బో సిఆర్డి అప్రూవల్ ప్రాజెక్ట్స్లో చుట్టుపక్కలన్నీ కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. Okay friends, bye.